ఇండస్ట్రీలోకి ఎంతో మంది హీరోలు వస్తూ ఉంటారు. ఇలా ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పిస్తూ ఉంటారు. మరికొందరు హీరోలు అయితే చేసేది ఒకటి రెండు సినిమాలే అయినప్పటికీ ఫుల్ క్రేజ్ సంపాదిస్తూ ఉంటారు. అయితే ఫేమస్ అయ్యారు అనుకునే లోపే వెండితెర నుంచి దూరం అయిపోతుంటారు. అలాంటి వారి తాజా ఫోటోల కోసం నెటిజన్స్ తెగ వెతుకుతూ ఉంటారు. ఈ క్రమంలో ఎవరు గుర్తుపట్టలేనంతగా మారిపోతూ ఉంటారు ఈ నటీమణులు. తాజాగా ఓ హీరోయిన్ కూడా ఎవరు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. చాలా మంది హీరోయిన్లు, చైల్డ్ ఆర్టిస్టులు చేసేది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకుల్లో గుర్తుండిపోతారు. ఆ విధంగా పైన కనిపిస్తున్న ఈ హీరోయిన్ కూడా ఫేమస్ అయి ఇండస్ట్రీకి దూరం అయ్యారు. ఆమె ఎవరూ కాదు, ఆ బ్యూటీ పేరు shriyasharma. ఈ అమ్మడు చాలా సినిమాల్లో బాలనటిగా యాక్ట్ చేశారు. తెలుగు అగ్ర హీరోల సినిమాల్లో నటించి ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. స్టార్ హీరో మెగాస్టార్ చిరంజీవి జై చిరంజీవ సినిమాలో ఆమె నటించారు. ఇందులో చిరంజీవి గారి మేనకోడలి పాత్రలో shriyasharma నటించింది. ఈ సినిమాలో ఈమె నటనకు మంచి గుర్తింపు కూడా వచ్చింది. అలానే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన దూకుడు సినిమాలో కూడా ఈమె నటించింది. shriyasharma సొంతూరు హిమాచల్ ప్రదేశ్ పాలంపూర్ ప్రాంతం. బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ తొమ్మిదిన ఇంజనీర్ వికాస్ శర్మ, రీతు శర్మ దంపతులకు జన్మించింది. తల్లి రీతు పోషకాహార నిపుణురాలు. వీరికి ఒక తమ్ముడు కూడా ఉన్నారు. shriyasharma సిమ్లాలో పదవ తరగతి వరకు చదువుకుని తొంభై ఒక్క శాతం మార్కులతో పాస్ అయింది. ప్రస్తుతం shriyasharma ముంబై యూనివర్సిటీలో డిగ్రీ చేస్తూ ఉంది. చదువులో బాగా రాణిస్తూ సినిమాలంటే పిచ్చిగల shriyasharma సమయం చిక్కితే చాలు సినిమాలో నటిస్తూ స్టడీస్ ను కొనసాగిస్తోంది. రెండు వేల ఒకటిలో చిన్న పాపగా ఉన్నప్పుడే సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఇక టాలీవుడ్ లో రెండు వేల ఐదులో వచ్చిన జై చిరంజీవ మూవీలో చిరంజీవి మేనకోడలుగా అద్భుత నటనతో అందరినీ అలరించింది. తన చిట్టిపొట్టి మాటలతో ఆ పాత్రలో ఒదిగిపోయింది. ఈమె ఇప్పటికీ తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషలతో సహా పదహారు సినిమాలు నటించింది. రోబో, దూకుడు, రచ్చ, తూనీగా తూనీగా, ఏటో వెళ్ళిపోయింది మనసు, గాయకుడు తదితర తెలుగు చిత్రాల్లో బాలనటిగా నటించి అందరినీ మెప్పించింది. బాలనటిగా కాకపోయినా హీరోయిన్గా మాత్రం shriyasharma ఎంట్రీ ఇచ్చిన సినిమా తెలుగు సినిమా అనే చెప్పాలి. రెండు వేల పదహారులో నాగార్జున నిర్మించిన నిర్మలా కాన్వెంట్ మూవీలో రోషన్ పక్కన హీరోయిన్గా నటించింది. ఇక ఈమె ఎన్నో అవార్డులు కూడా అందుకుంది. రెండు వేల పదకొండులో జాతీయ ఉత్తమ చైల్డ్ ఆర్టిస్టుగా అవార్డు సాధించింది. రెండు వేల నాలుగులో కోష్కి జిందగీ సినిమాకి పరివార్ పురస్కారాన్ని అందుకుంది. ఇలా ఎన్నో అవార్డులు, రివార్డులను సొంతం చేసుకున్న అద్భుత నటనతో ముందుకు సాగుతున్న shriyasharma ఇక ఇప్పుడు సినిమాలకు బ్రేక్ ఇచ్చి స్టడీస్ పై దృష్టి పెట్టింది. ఇక ఇప్పుడు తాజా ఫొటోస్ లో ఈమెను గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. గతంలో సన్నగా నాజూగ్గా కనిపించిన ఈమె ఇప్పుడు బొద్దుగా మారిపోయింది. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా జై చిరంజీవ సినిమాలో shriyasharma నటన ఎంతో మంది అభిమానులకు దగ్గర చేసింది. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.